Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. రాష్ట్ర ప్రభుత్వము జగిత్యాల మున్సిపాలిటీకి ప్రత్యేకంగా కేటాయించిన యాభై కోట్ల నుండి రోడ్డు విస్తరణలో నిర్మాణాలు కోల్పోయిన వారికి పరిహారం చెల్లింపులు చేసే విధంగా కలెక్టర్ చొరవ చూపాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి కోరారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ మేరకు జిల్లా కలెక్టర్కు లేఖ రాసినట్టు తెలిపారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో ఆశించిన ఫలితం రాకపోయినా నాకున్న అనుభవంతో జగిత్యాల అభివృద్ధి కోసము యావర్ రోడ్డు విస్తరణలో స్థలం కోల్పోయే వారికి నిధులు జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ముఖ్యమంత్రికి లేఖ రాశానని, ముఖ్యమంత్రి స్పందించి నివేదిక ఇవ్వాలని అధికారులతో సూచించడంతో అన్నపూర్ణ చౌరస్తా నుండి నూతన బస్టాండ్ వరకు వంద కోట్లు అవసరమవుతాయని అధికారులు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగులో కమిషనర్ డైరెక్టర్ మున్సిపాలిటీ ద్వారా నివేదిక సమర్పించినట్టు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వము జగిత్యాల చుట్టూ విస్తరించిన ప్రాంతాల కోసము ఇరవై కోట్లు, పట్టణ పరిధిలో రూపాయలు యాభై కోట్లు స్పెషల్ గ్రాంటుగా మంజూరు చేసిందని, ప్రజలు అన్ని రాజకీయ పార్టీలు యావర్ రోడ్డు విస్తరణకు ప్రధానంగా సమస్యగా భావిస్తున్న తరుణంలో ప్రణాళికబద్ధంగా యావర్ రోడ్డు విస్తరణ కోసము యాభై కోట్లు వెచ్చించాలన్నారు. యావర్ రోడ్డు విస్తరణ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతని, యావర్ రోడ్డు జాతీయ రహదారి కావడంతో రోడ్డు నిర్మాణం కూడా ఎంపీ సహకార నిధులు తీసుకొని నిధులు మంజూరు తీసుకోవాలన్నారు. నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ నూతనంగా రెండు వార్డులు ఏర్పాటు చేయాలని లిఖితపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మున్సిపల్ కమిషనర్కు, జిల్లా కలెక్టర్కు, ఎలక్షన్ కమిషనర్కు లేఖ రాశారని తెలిపారు. నూకపల్లిలో రెండు వార్డులు ఏర్పాటు చేసినందుకు జిల్లా కలెక్టర్కు ప్రత్యేక చొరవ చూపాలని జీవన్ రెడ్డి కోరారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
జగిత్యాల డివిజన్ కేంద్రం ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతం అంతటికీ ఇటు విద్య వైద్యానికి సంబంధించి జగిత్యాల కేంద్రం కావటంతో ఇక్కడ స్థిరనివాసమయ్యేటువంటి కుటుంబాలే కానీ, దానికి తోడు వీళ్ళ గోదావరి అదర్ సైడ్ ఆదిలాబాద్ జిల్లా చెందినటువంటి ఉప్నూరు, జన్నారం, కడెం ఈ ప్రాంతాలకు వెళ్ళి ఏదైతుందో వర్తక వాణిజ్య పరంగా కూడా జగిత్యాలపై ఆధారపడటం, తదుపరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జగిత్యాల జిల్లా కేంద్రంగా కూడా రూపుదిద్దుకోవడంతో మరింత ట్రాఫిక్ పెరిగిపోయిందని చెప్పక తప్పదు. వాస్తవంగా అప్పుడు రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య కాలంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా అప్పుడు నేను శాసనసభ్యుడిగా, మంత్రిగా నాకున్నటువంటి ఒక అవకాశం మేరకు యాభై రోడ్డు విస్తరణకు ప్రయత్నం చేయడంతో పాటుగా దీనికి ప్రత్యామ్నాయంగా ఏదైతుందో ట్రాఫిక్ మళ్లింపుకు వీళ్ళ బైపాస్ రోడ్ ఏదైతే డి సిక్స్టీ వన్ కెనాల్ పైకి వెళ్ళి మన నిర్మాణం చేసుకోవడం జరిగింది.
దాంతో మనకు వీళ్ళ కరీంనగర్ నుండి గొల్లపల్లి రహదారి, గొల్లపల్లితో పాటుగా ధర్మపురి రహదారి, ఇవన్నీ లింక్ చేయడంతో ఏదైతున్నదో ఒకటి ట్రాఫిక్ మళ్లింపు కొంత మేరకు సాధ్యమైంది. రెండోది పట్టణ విస్తరణతో కూడా ఏదైతున్నదో ఇవాళ మనకు స్థానికులకు అంటే నూతనంగా ఎక్స్పాన్షన్ ఆఫ్ the town కూడా స్కోప్ దొరికింది. సరే, తదుపరి కాలంలో రెండు వేల పద్నాలుగులో ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, ఈ యాభై రోడ్డు విస్తరణ ఆవశ్యకత మరింత పెరిగిపోవటం, అది అంతవరకు ఉన్నటువంటి ఒక అరవై ఫీట్లను వంద ఫీట్లకు విస్తరింప చేయాలని చెప్పని భావించి ఆనాడు మున్సిపల్, అప్పుడు కాంగ్రెస్ మున్సిపల్ చైర్పర్సన్గా ఉండేది, వంద ఫీట్లకు విస్తరింపజేయబడే విధంగా తీర్మానం చేసి ప్రభుత్వానికి కూడా నివేదించిన director of town and country country and town planning ఏదైతుందో వాళ్ళు ఎగ్జామిన్ చేసి కూడా ప్రతిపాదించిన ప్రభుత్వానికి వంద ఫీట్ల రోడ్డు విస్తరణ ఆవశ్యకత. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పూర్వం ఇది అమలైనట్టయితే Congress municipal chairperson, Congress M L A వాళ్ళకి ఎక్కడ మైలేజ్ వస్తుందో ఏంటో కానీ మొత్తానికి అప్పుడు మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు తన దగ్గర ఫైల్ తొక్కిపెట్టి, అప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి కేటీఆర్ గారు ఉండే, వారి దగ్గరనే దాన్ని తొక్కిపెట్టి. సరే, తదుపరి కాలంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలవడం ఇక్కడికి వెళ్ళి సరే వాళ్ళు కొంత దీన్ని ముందుకు తీసుకుపోతున్నట్టుగా వంద ఫీట్లకు ఆమోదింప చేసి అమల్లో భాగంగా ఇది ఎక్కడెక్కడ ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో అక్కడ దాన్ని విస్తరింపజేయటం, ఇలా ప్రైవేట్ నిర్మాణాలు ఉన్న చోట ఏదైతున్నదో అంటే వాస్తవంగా వాళ్లకు నష్టపరిహారం చెల్లింపు చేయగలిగినట్టయితే సులువుగా ఉండే. మొత్తం సమస్య అంతా ఏదైతున్నదో ఈ విస్తరణలో ఎవరైతే నిర్మాణాలు కోల్పోతారో వాళ్ళకి కావాల్సిన పరిహారం చెల్లింపు చేయడం అనేది ప్రధానమైనటువంటి ఒక సమస్య ఇక్కడ. ఇప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి పరిహారం చెల్లింపు చేస్తే మనకు అప్పుడే అమలైపోతుండే. కానీ పరిహారం చెల్లింపు కావాల్సిన నిధులు ప్రభుత్వం సమకూర్చలేకపోవడం, దాని ప్రత్యామ్నాయంగా టీడీఆర్ అని కొత్త తెర మీద పట్టుకొచ్చింది. టీడీఆర్ ఫ్లోర్ ఎగ్జామ్షన్. సరే, టీడీఆర్ ఫలితం మనం చూసినాం, మనకి ఏ విధమైన ఫలితం ఇవ్వ ఇవ్వలేకపోవటం.
ఆ ఐదు సంవత్సరాలు కూడా అట్లే గడిచిపోయింది. సరే, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావటం అంటే వాస్తవంగా ఏదైతుందో, though I lost the election, నేను ఎమ్మెల్యే ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ శాసన మండలి సభ్యుడిగా కానివ్వండి, ఈ ప్రాంత వాస్తవ్యుడిగా నాకు నా అనుభవం బాధ్యతతో ఏదైతుందో నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి twenty nine June twenty twenty ఫోర్కు ఒక లేఖ రాసింది. ఈ యావర్ రోడ్ విస్తరణకు సంబంధించి ఇది ఇది వంద ఫీట్ల రోడ్డుగా దీని మాస్టర్ ప్లాన్ ఆమోదింప చేయడం జరిగిందో, ఈ వంద ఫీట్ల రోడ్డు ఆమోదం పొందటానికి ఎఫెక్టెడ్ స్ట్రక్చర్స్ వాళ్ళకి ఏదైతుందో మనం పరిహారం చెల్లింపజేయగలిగినప్పుడు ఇది సాధ్యమవుతుంది. ప్రచారం తప్ప ఏదైతుందో, ప్రచార ఆర్భాటాలు తప్ప ఏదైతున్నదో అసలు ఏ మూమెంటే లేదు బాబు. ఇవాళ ఏదైతే జగిత్యాల పట్టణానికి సంబంధించిన నిరుపేద వర్గాలను వారికి ఒక సొంత స్వగృహ యజమానులుగా తీర్చిదిద్దాలని, ఒక సొంత ఇంటి యజమానులు తీర్చిదిద్దాలని చెప్పిన నాడు ఉమ్మడి కాంగ్రెస్ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వంద ఇరవై ఎకరాలంటూ నేను ప్రభుత్వ స్థలం ఒక ముప్పై నలభై ఎకరాలు నుండి ఉంటుంది, about hundred twenty and fifty acres acquire చేసిన వైద్యనే వన్ ఎయిటీయా వన్ ఎయిటీ నూట ఎనభై ఎకరాలు అక్వైర్ చేసిన బాబు అంటే వాళ్ళ పరిహారం చెల్లింపు చేసి సేకరించినాం.
వన్ ఎయిట్ ముప్పై వన్ ఎయిటీ నూట ఎనభై.
పరిహారం చెల్లింపు చేసి సేకరించడమే కాదు, అలా నాలుగు వేల మంది లబ్ధిదారులు పారదర్శకంగా ఓపెన్ డ్రమ్లో దాన్ని ఏదైతుందో ఎవరి లబ్ధిదారులు వాళ్ళే దాన్ని చిట్టి తీసుకున్నట్టు.
అవును,
నా ఎస్ నాలుగు ఇండ్లకి ఏదైతుందో లేఅవుట్ లేఅవుట్ విద్యుత్तीకరణ అన్ని ఇది నాలుగు వేల నాలుగు different stages, basement stage, lintel level, roof level అన్నీ ఏదైతున్నదో ఒక సొంత గృహ యజమాని అవుతుండంటే మనకి ఎంత సంబరం ఉంటుంది. సరే, ఇవాళ డబుల్ బెడ్రూమ్ మీరు ఏదో కార్యక్రమం చేపట్టిండ్రు, I don't want go into that controversy. కానీ ఏదైతుందో ఒక వంద గజాలల్లా నేను ఏదో వారసత్వంగా నా స్థలం అనుభవించగలిగే అవకాశం పొందటం ఎన్ని ఏ గ్రామంలో పోయే ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేస్తే యాజమాన్యపు హక్కులతో అందరూ ఎట్లా అనుభవిస్తున్నారు? దాన్ని ఏదైతుందో అది నిర్మాణం పూర్తి చేయబడ్డట్టు ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో.
లేక దాన్ని ప్రతిపాదించిన జీవన్ రెడ్డికి పేరు వస్తుందో, అది ఇవాళ డబుల్ బెడ్రూమ్ రెండు సంవత్సరాలు కడుతుందా? నేనేమంటున్నా బాబు, వాస్తవంగా ఈ నాలుగు వేల గృహాలకు సంబంధించి ఇటు two thousand twenty three October or September before election notification schedule ముప్పై ఐదు వందల లబ్ధిదారులు ఎంపిక చేసి అలాట్మెంట్ చేసింది. ఇది అందరికీ తెలుసు. ముప్పై ఐదు వందల లబ్ధిదారులను ఎంపిక చేసి అలాట్మెంట్ చేసింది. ఇప్పుడు ఇంతవరకు ఆ తరలింపుకు సంబంధించి రెండు సంవత్సరాలు గడుస్తున్నదే. నేను అనుకుంటా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేరుంటే సంతోషం, అదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేరుంటారో నేను అనుకుంటున్నా.
ట్వంటీ పర్సెంట్ అంటే వాటర్ సరిపోవా?
అరే ఏమంటున్నా, నువ్వు రెండు సంవత్సరాల వాడు ఇంట్లో చేరలేడు అంటే అసలు నిజంగానే వాడికి ఇల్లు అవసరం ఉందా అనే కాడికి వస్తుంది ఇప్పుడు అంటున్నాను నేను. రోడ్డు నిర్మాణానికి సంబంధించి నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించిన రోడ్డు ఇది. ఇది నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించిన రోడ్డు కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం నుండి కూడా నిధులు రోడ్డు నిర్మాణానికి రోడ్డు నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి కూడా అవసరమైతే ఎంపీ గారి సహకారం తీసుకొని మనం రోడ్డు నిర్మాణానికి కూడా నిధులు మంజూరు పొందే అవకాశం ఉన్నది. ఇవన్నింటి మూలం వీళ్ళ రోడ్డు విస్తరణ ఏదైతే ఎఫెక్టెడ్ పోర్షన్ అందరూ కూడా ఏంటంటే సరే మా పోతే పోని ప్రభుత్వం ప్రజల సౌకర్యం గురించి చేపట్టే కార్యక్రమం మేము అందరం కూడా సహకరించ సిద్ధంగా ఉన్నాం. But thing is it must be legally processed. Thing is it must be legally processed. వీళ్ళ ఎఫెక్టెడ్ పోర్షన్ ఏదైతున్నదో నిర్మాణాలు ప్రభావితమవుతావో అది అక్విజిషన్ ప్రొసీజర్కి అనుగుణంగా చేపట్టి ఆ పరిహారం చెల్లింపు చేయగలిగినట్టయితే మన సమస్య అనేది ఉండ ఉండదు, ఇది పరిష్కారం అయిపోతుంది. కాబట్టి నేను జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేసేది కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా యాభై కోట్లు స్పెషల్ గ్రాంట్గా మంజూరీ చేయడం జరుగుతుందో ఈ యాభై కోట్లు ఈ యాభై రోడ్డు విస్తరణకు సంబంధించినటువంటి నిర్మాణాలకు ఎఫెక్టెడ్ పోర్షన్స్ ఏదైతున్నదో మనం పరిహారంగా చెల్లింపు చేయగలిగినట్టయితే మనకు ఇవాళ మనం ఇప్పుడు ఎక్కడైనా కానీ చర్చకు వచ్చేది ఇదే చర్చకు వస్తున్నది. దానికి ఏదైతే ఒక పరిష్కారం పొందే అవకాశం మనకు లభిస్తుంది. నేను జిల్లా కలెక్టర్ గారిని ఏదైతే practically is observing it also. జిల్లా కలెక్టర్ గారు ప్రాక్టికల్ కూడా వారు దాన్ని గమనిస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతుందో వీళ్ళ గతంలో ఏదైతే ప్రభుత్వాలు విజ్ఞప్తి చేయడం జరిగిందో, ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేయడం జరిగిందో, ఇది అప్పటికి కూడా ప్రాసెస్లో ఉన్నది. కాబట్టి యాభై కోట్లు ఏదైతుందో ఈ యాభై రోడ్డు విస్తరణకు సంబంధించి ఎఫెక్టెడ్ పోర్షన్ నిర్మాణాలకు పరిహారం చెల్లింపు చేయబడే విధంగా మనం ఇనిషియేట్ చేయగలిగినట్టయితే మనం దీనికి మనం ముందుకు పోయేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి నేను కలెక్టర్ గారిని ఇవాళ యాభై కోట్ల నిధుల వినియోగం ప్రతిపాదన, యాభై కోట్ల నిధులు వినియోగం ప్రతిపాదన ఈ యాభై రోడ్డు విస్తరణకు వినియోగింపజేయబడే విధంగా ప్రభుత్వానికి కమిషనర్ డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి నివేదించి అనుమతి పొందాలి, ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.